Man of masses NTR holiday trip పూర్తి చేశాడు. ఇక పూర్తి చేయాల్సింది War 2 movie pending shooting. ఇంతలోనే డ్రాగన్ రెగ్యులర్ షూటింగ్తో బిజీ అయ్యే టైం వచ్చింది. కట్ చేస్తే మళ్ళీ మేనో జూన్నో వస్తే కానీ War 2 సినిమా తాలూకు అప్డేట్స్ రావు. అప్పటి వరకు NTR తన సినిమాల షూటింగ్స్తో బిజీ అవుతాడు. అలాంటిది విచిత్రంగా వచ్చే నెలో ఆ పై నెలో తన సినిమా రిలీజ్ కాబోతున్నట్లు, తన మూవీ వస్తే అటాక్ చేద్దామన్నట్లు గోతికాడ నక్కలా వెయిట్ చేస్తోంది anti fans batch. Already social మీడియాలో War 2 మూవీ మీద వార్ షురూ అయినట్టుంది. అదే చాలామందికి అర్థం కాని విషయం. ఏదైనా టీజరో ప్రోమోనో లేదంటే కనీసం ఈ సినిమా తాలూకా పోస్టరో రిలీజ్ చేస్తే అప్పుడు దానిని టార్గెట్ చేస్తే చేశారనుకోవచ్చు. కానీ War 2 ఆగస్టు 14న రిలీజ్ అన్న విషయం తప్ప మరే అంశం బయటకు రాలేదు. అయినా ఇంతలోనే యాంటీ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో అటాక్ షురూ చేశారు. ఇంతకీ సమయం సందర్భం లేకుండా జరుగుతున్న ఈ అరాచకానికి అర్థమేంటి? Have a look.
War 2 movie shooting ఈ నెలాఖరులో పూర్తయిపోతుంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ప్యాచ్ వర్క్ను పూర్తి చేసేలా రంగం సిద్ధమైంది. ఇక ఈ సినిమా ఆగస్ట్ 14న, అంటే రిలీజ్కి ఇంకా 6-7 నెలల టైం ఉంది. కానీ ఈలోపే మరి యాంటీ ఫ్యాన్స్లో కంగారు పెరిగిందో ఏమో, కావాలని టార్గెట్ చేయాలని ఎవరి నుంచైనా కబురు అందిందో ఏమో, కానీ War 2 మీద వారానికో నెగటివ్ వార్త సోషల్ మీడియాలో వదులుతున్నారట. అసలు War 2 మూవీలో విలన్గా NTR ని పెట్టడం హృతిక్కి ప్లస్ కానీ NTR కి మైనస్ అయ్యేలా ఉందంటున్నారు. దీనికి జంజీర్తో పోలిక పెంచారు. రామ్ చరణ్ కూడా ఇలానే జంజీర్ రీమేక్తో బాక్సాఫీస్లో తుఫాన్ క్రియేట్ చేయబోయి చేతులు కాల్చుకున్నాడు. అచ్చంగా తన ఫ్రెండ్ NTR కి War 2తో ఇలాంటి పరిస్థితే ఎదురవుతుందని ఓ ప్రత్యేక చర్చ మొదలైంది. నిజానికి RRR లాంటి హిట్ తర్వాత రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన తారక్ హిందీలో War 2 మూవీ చేస్తున్నాడంటేనే రికార్డులు రీసౌండ్ చేస్తాయి అనేంతగా అంచనాలు పెరిగాయి. తనని సరైన పాత్ర ఇచ్చి వాడుకుంటే ఆ క్యారెక్టర్తో ఆడుకుంటాడనే పేరుంది. అలాంటి తనకి విలన్ రోల్ అంటే తేలిగ్గా వెండితెరని డామినేట్ చేసే ఛాన్స్ ఉంది. అలాంటి తను War 2తో బాలీవుడ్లో విలన్గా ఎంట్రీ ఇవ్వడం అంటే అదేం పెద్ద పరీక్ష కాదు. గ్రీక్ గాడ్ ఎంత మంచి డాన్సర్ అయినా పర్ఫార్మెన్స్లో NTR తో పోటీ పడే రేంజ్ యాక్టర్ మాత్రం కాదు. అందుకే War 2 మూవీలో వార్ వన్ సైడ్ అయ్యే ఛాన్స్ ఉంది. పర్ఫార్మెన్స్లో మాస్ డ్యాన్స్లో NTR డామినేషనే ఎక్కువగా కనిపించే ఛాన్స్ కూడా ఉంది. అందుకే సౌత్ హీరోల నార్త్ డామినేషన్ నచ్చని బీటౌన్ యాంటీ బ్యాచ్ ముందు నుంచే War 2 మీద ట్రోలింగ్ షురూ చేశారు. నార్త్లో ఇమేజ్ కోసం NTR వచ్చి హృతిక్ మూవీ చేస్తున్నాడు అంటున్నారు. అలా ఇది హృతిక్ మూవీనే కానీ NTR సినిమా కాదని పరోక్షంగా వాళ్ళంతా ప్రచారం చేస్తున్నారు. నిజానికి జనానికి ఇవన్నీ అనవసరం. War 2 విడుదలై ఆడిందా, ఆడితే అందులో ఎవరి పాత్రకి ఎంత పేరు వచ్చిందో తేలిపోతుంది. అక్కడ ఈ కామెంట్స్, ట్రోలింగ్స్ పని చేయవు. అయినా తెలుగు హీరోలు నార్త్లో డామినేట్ చేయడం నచ్చని బాలీవుడ్లో కొన్ని గ్రూపులు War 2 రిలీజ్కి 6 నెలల పైన టైమున్నా విషం కక్కడం ఇప్పటి నుంచే మొదలుపెట్టాయి.